ప్రబోధకులు, పీస్ అవార్డీ, గోల్డ్ మెడలిస్ట్, ప్రతిభరత్న బిరుదాంకిలు బ్రదర్ సిరాజుర్ రహమాన్ గారు ఈనాడు ఈ వేదికపై ముస్లిం సమాజం యొక్క పూర్వం మరియు ప్రస్తుత భవిష్యత్తు అనే అంశంపై ప్రసంగించబోతున్నారు. దయచేసి అందరూ కూర్చోవాలి. సో దయచేసి సహకరించాలి. వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఫ్రంట్ లో రావాల్సిందిగా కోరుతున్నాం. సరే, ఇటు చాలా మంది నా లెఫ్ట్ సైడ్ లో నుంచొని ఉన్నారు. సో దయచేసి కూర్చోండి. మీకు అద్భుతంగా ఇక్కడ చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి కూర్చోండి. వాలంటీర్స్ ఫ్రంట్ స్టేజ్ వద్దకి రావాల్సిందిగా కోరుతున్నాం. సరే, ఎవరైతే ట్యాగ్స్ వేసుకున్నారో దయచేసి ఫ్రంట్ లోకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈనాటి అంశం ముస్లిం సమాజం యొక్క పూర్వం, భవిష్యత్తు మరియు ప్రస్తుత ప్రారంభించడం జరుగుతుంది ఈనాటి కార్యక్రమం.
సర్వాధికుడు, సర్వోత్తముడు, సజీవుడు, నిత్యుడు, అనంతుడు, అగోచరుడు, జీవిత సహచరి లేనివాడు.
బ్యాక్ వాళ్ళకి కనపడదు. So volunteers.
ఆయన ఒక 2 సంవత్సరాల క్రితం ఈ ప్రపంచాన్ని వదిలి పరలోకానికి వెళ్ళిపోయారు. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. 91 మసీదుని పూర్తి చేసుకున్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 100 మసీదులను కట్టినంత పుణ్యాన్ని ప్రసాదించుగాక. బల్బీర్ సింగ్ గారికి జన్నత్లో ఉన్నతమైనటువంటి స్థానాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. అయితే బల్బీర్ సింగ్ ఏదైతే ఇస్లాం స్వీకరించారో, ముహమ్మద్ ఆమీర్గా మారారో, ఇది వాస్తవం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన యొక్క పాపాలను క్షమించి ఉన్నతమైనటువంటి స్థానాల్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్.
ఎం రాజేశ్వరి బాయ్, నేను కన్వర్టెడ్ ముస్లిం. ఇప్పుడు ప్రస్తుతానికి నా పేరు ఆయిషా. నేను పీజీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నా ప్రశ్న ఏమిటంటే సిరాజ్ భాయ్, ఇప్పుడు ముస్లిమ్స్ లో కొందరు బాయ్స్, అదే జెంట్స్ జమాత్ అని 30 రోజు, 40 రోజులు, ఒక నెల, 2 నెలలు అలా వెళ్తా ఉంటారు కదా. అప్పుడు ఇంట్లో వృద్ధులు ఉంటారు, స్త్రీలు ఉంటారు, వాళ్ళకి పోషణ ఎలా? వీటి గురించి ఇస్లాంలో ఏం చెప్తోంది అని మీ నుంచి మేము ఆన్సర్ కోరుతున్నాం.
చూడండి, సోదరిమణి ఏదైతే ప్రశ్న అడుగుతున్నారో, ఇక్కడ జమాతులోకి చాలా మంది జమాతులోకి వెళ్తుంటారు. అయితే ఆ సందర్భంలో ఇంట్లో కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా, తల్లిదండ్రులు ఉంటారు, వృద్ధులు ఉంటారు, వారి యొక్క బాధ్యత ఏంటి అని సోదరిమణి అడుగుతున్నారు. ముఖ్యంగా మొట్టమొదటి విషయం ఏంటంటే, ఒక వ్యక్తి, ఒక సంరక్షకుడు, ఒక భర్తగా, ఒక కుటుంబ యజమానిగా అతడు చేయాల్సిన పని ఏంటంటే, తనపై ఆధారపడినటువంటి వారి యొక్క పోషణ బాధ్యతలను స్వీకరించడం మొట్టమొదటి విషయంగా పరిగణించబడుతుంది. ప్రవక్త వారు తెలియజేశారు, ఆ వ్యక్తి వినాశనమైపోయాడు అని చెప్పడానికి ఈ విషయమే సరిపోతుంది. తనపై ఆధారపడినటువంటి కుటుంబ సభ్యుల పోషణ బాధ్యతల్ని నెరవేర్చకపోవడం అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. కాబట్టి మనకు ఒక కుటుంబ యజమాని, అతడు తండ్రి అయినా భర్త అయినా, ముందు కుటుంబంలో అతడు పోషణ బాధ్యతల్ని వహించాలి. ఆ తర్వాత దీని ఇస్తమాలకు జమాతులకు ఏదైతే వెళ్తున్నారో ఆ తర్వాత తప్పనిసరిగా వెళ్ళాలి. ఎందుకంటే దీనిలో ముందు ఉండాలి, దీన్ని కూడా నేర్చుకోవాలి. అయితే చాలా వరకు కొంతమంది ఏమని భావిస్తుంటారంటే, నిజంగా ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఒక బ్రదర్ ఏమో బిజినెస్ లో చాలా టాప్ లో ఉంటాడు, మరో వ్యక్తి దీన్ దీన్ అంటూ జమాత్లో వెళ్ళిపోవడం, దీని ప్రోగ్రామ్స్ వెళ్ళిపోవడం. ఆ సందర్భంలో ఇతడు అనుకుంటాడు, నేనేమో బయటికి వెళ్ళి పనిచేస్తున్నాను, ఇతడేమో అల్లా అల్లా అంటూ దీన్ అంటూ జమాతులు అంటూ ధార్మిక సభలను తిరుగుతుంటాడని సర్వసామాన్యంగా ఒక ఆలోచన ఏర్పడుతుంది. అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ఏం జరిగిందంటే, ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. ఒక వ్యక్తి బాగా బిజినెస్ చేస్తుండేవాడు, మరొక వ్యక్తి అనుక్షణం ప్రవక్త వారి సన్నిధిలో ఉంటూ ధర్మాన్ని నేర్చుకునేవాడు. ఈ బిజినెస్ చేసే వ్యక్తికి ఒక ఆలోచన కలిగింది, నేను బాగా సంపాదిస్తున్నాను, నా తమ్ముడేమో అతడు ప్రవక్త వారితో ఉంటున్నాడు, ఏం బిజినెస్ చేయట్లేదు అని ఒక ఆలోచన కలిగి ప్రవక్త వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమని తెలియజేశారంటే, నీ యొక్క తమ్ముడు ధర్మ మార్గంలో దీని మార్గంలో ఉన్నాడు కాబట్టి బిజినెస్ లో అల్లా నీకు బర్కత్ని ప్రసాదిస్తున్నాడు. నువ్వు నీ యొక్క బర్కత్ ఏదైతే ఉందో, నీ బర్కత్ అనేది అది నీది కాదు, నీ తమ్ముడు ధర్మ మార్గంలో ఉన్నాడు, దీన్ని నేర్చుకుంటున్నాడు కాబట్టి అల్లా సుబ్హానహు వ తఆలా నీకు ఉపాధిలో బర్కత్ని ప్రసాదిస్తున్నాడు అని చెప్పడం జరిగింది. కాబట్టి మనం అనుకుంటాము, మన ఇంట్లో ఎవరైనా దీని పనుల్లో ఉన్నప్పుడు మనం ఏం ఆలోచిస్తుంటామంటే, నిజంగా నేనేమో సంపాదిస్తున్నాను, హోటల్లో కౌంటర్ దగ్గర కూర్చుంటున్నాను, స్కూల్ నడిపిస్తున్నాను, నేను ఏదో మొత్తం ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా చూసుకున్నాను, నా తమ్ముడేమో జమాత్లోకి వెళ్ళిపోతున్నాడు, దీని ప్రోగ్రామ్ చేస్తున్నాడు, వీడేమో కూర్చొని తింటున్నాడు, నేను పని చేస్తున్నాను అని ఒక ఆలోచన ఉంటుంది. నువ్వు దీని వర్క్ చేయలేకపోతున్నావు, నీ తమ్ముడు చేస్తున్నాడు, నీ తమ్ముడు ఆ ధర్మం పనిలో ఉన్నాడు కాబట్టి అల్లా నీ బిజినెస్ లో, నీ హోటల్లో బరకతిస్తున్నాడు, నీ స్కూల్లో బరకతిస్తున్నాడు, నీ ట్రాన్స్పోర్టేషన్ లో బరకతిస్తున్నాడు, నువ్వు చేసే వృత్తిలో అల్లా నీకు ఎందుకు బరకతిస్తున్నాడు అంటే నీ తమ్ముడు ధర్మ మార్గంలో ఉన్నాడు కాబట్టి. కాబట్టి మన ఇంట్లో ఎవరైనా మంచి పనులో దీని పనులో ఉంటే మనం సపోర్ట్ చేసే ప్రయత్నం చేయాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు సద్బుద్ధి ప్రసాదించుగాక. ఆమీన్. కూడా దేవుని యొక్క సృష్టి, కాకి కూడా దేవుని యొక్క సృష్టి, వీటిని కూడా ముస్లింలు తినరు. కాబట్టి ప్రతి జీవిని దైవమే సృష్టించాడు. ఏది తినాలో ఏది తినకూడదో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలియజేశాడు. కాబట్టి ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనం హలాల్ మరియు హరాం అని వింటుంటాం. హలాల్ ఫుడ్ అండి, హలాల్ అంటుంటాం. హలాల్ అంటే ఏంటి?
తినడానికి యోగ్యమైనటువంటిది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనుమతించింది హలాల్ అని అంటారు. హరాం అంటే తినడానికి యోగ్యం కానిది, అల్లాహ్ మనకు అనుమతి ఇవ్వని దాన్ని హరాం అని అంటాము. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలియజేశాడు, ఏ జంతువులు తినొచ్చు, ఏ జంతువులు తినకూడదో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు. ఖురాన్లోని సూర్య మాయిదా సూర నంబర్ 5 ఆయత్ నంబర్ 90లో హుర్రిమత్ అలైకుముల్ మైతతు వద్దము వలహ్ముల్ ఖిన్జీర్ వమా ఉహిల్లా లిగైరిల్లాహి బిహి. మృత పశువు, రక్తము, పంది మాంసము అల్లా పేరుతో కాకుండా ఇతరుల పేరుతో జుబా చేసింది మీకోసం హరాం అని 1400 సంవత్సరాల క్రితం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఆయనపై అవతరించినటువంటి ఖురాన్లో ఈ విషయాలు ఉన్నాయి. 1400 సంవత్సరాల క్రితమే ఖురాన్లో పంది హరాం అనేటటువంటి ఆయతలు అవతరించాయి. నిజంగా ఎందుకు అది అంటే, ఈరోజు సైంటిఫిక్ గా మనం చూసినట్లయితే ఎవరైతే పందిని తింటారో, పిగ్ తింటారో, ఖింజీర్ అనేదైతే అంటారో, పంది తిన్నటువంటి వారికి సైంటిఫిక్ గా 70 రకాల వ్యాధులు సంభవించేటటువంటి అవకాశాలు ఉన్నాయని మెడికల్ సైన్స్ అంటుంది. ఏదైతే ఫ్లూ అని మనం అంటామో, ఈ ఫ్లూ అన్నది కంప్లీట్ గా పందుల ద్వారానే వ్యాపిస్తుంది. ఒకప్పుడు మీరు బహుశా చదువుకునే సందర్భంలో చూసే ఉంటారు, వినే ఉంటారు, మెదడు వాపు వచ్చినప్పుడు గవర్నమెంట్ పందుల్ని చంపేయడం కూడా మనం చూసాము. అలాగే అసలు పంది యొక్క జీవి దేవుని సృష్టి, దేవుని యొక్క జీవే, కానీ ఇతర జీవులతో పోల్చినప్పుడు పంది చాలా విచిత్రకరమైనటువంటి జీవి. ఎందుకంటే పంది యొక్క కడుపులో మనిషి శరీరంలో పెరగడానికి అవకాశం ఉన్నటువంటి బద్దె పురుగులు, ప్రాకుడు పురుగులు, చిన్న చిన్న పురుగులన్నీ కూడా పంది యొక్క శరీరంలో ఉంటాయి, పంది మాంసంలో ఉంటాయి. ఎప్పుడైతే మనిషి పంది మాంసం తింటాడో ఆ యొక్క పురుగులు మనిషి శరీరంలోకి వచ్చేసి గుడ్లు పెడతాయి. ఆ గుడ్లు గనక రక్త నాళాల గుండా మనిషి యొక్క మెదడుకు వెళ్ళిపోతే మెదడు పాడైపోయింది, కిడ్నీలకు వెళ్ళిపోతే కిడ్నీలు పాడైపోతాయి, లివర్కి వెళ్ళిపోతే లివర్ కూడా పాడైపోతుంది. కాబట్టి మనిషికి పంది మాంసం అనేది అతను మెడికల్ గా చూసినట్లయితే, సైంటిఫిక్ గా చూసినట్లయితే 70 రకాల వ్యాధులు సంభవించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పంది అనేది హరాం. మరో విషయం ఏంటంటే, ఈ రోజు అమెరికాలో 65% పందిని, పిగ్ని తమ నేషనల్ ఫుడ్ గా చేయాలనేటటువంటి వాళ్ళు భావిస్తున్నారు. కానీ పందిలో ఉన్నటువంటి ఏవైతే మెడికల్ గా ఉన్నటువంటి నష్టాలు కూడా నేను తెలియజేశాను. మరో విషయం ఏంటంటే, పంది యొక్క విచిత్రమైనటువంటి జంతువు. ఎందుకంటే పంది మలము తింటుంది, మలము దొరకనప్పుడు తన మలమే అది తింటుంది. అదేవిధంగా పందిలో ఉన్నటువంటి ఒక విచిత్రమైనటువంటి గుణం ఏంటంటే అది జత కట్టినటువంటి ఆడ పందిపై ఇతర పందుల్ని పురిగొల్పుతుంది. ఈ పద్ధతి, ఈ యొక్క నీచమైనటువంటి లక్షణం ఇంకా ఏ జంతువుల్లో కూడా ఉండదు. నిజంగా చూడాలంటే ఈ రోజు ఆ పందులు తిన్నటువంటి కొంతమంది పాశ్చాత్యుల్లో అలాంటి సంస్కృతి ఈ రోజు మనం చూస్తున్నాం. నౌజుబిల్లా. ఈ రోజు మనం చూస్తున్నాం, స్వైప్ వైఫ్ అని చెప్పేసి ఒకరి భార్య మరొకరితో వెళ్ళిపోవచ్చు, శృంగారంలో పాల్గొనవచ్చు. ఇలాంటి నీచమైనటువంటి పద్ధతులు బహుశా పందులు తినడం వల్ల వీరికి ఆ బుద్ధి పుట్టిందేమో, కానీ మన భారత సంస్కృతిలో ఇది నీచమైనటువంటి పద్ధతిగా పరిగణించబడుతుంది. కాబట్టి 1400 సంవత్సరాల క్రితమే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సూర్య మాయిదా సూరా నంబర్ 5 ఆయత్ నంబర్ 90లో ఇది హరాం అని తెలియజేశాడు. ఈరోజు సైంటిఫిక్ గా చాలా మంది దానిపై రీసెర్చ్ చేశారు. నిజంగా మీరు చూసినట్లయితే ప్రతి జంతువును కూడా మెడని కోస్తారు, కానీ పందిని ముక్కుపై పెద్ద రాడుతో కొట్టి చంపేస్తారు. ఆ తర్వాత దాన్ని చాలా భయంకరంగా కాలుస్తారు. కామన్ టెంపరేచర్ అయితే వంటలో మనం చేస్తుంటామో అంతకంటే కొన్ని ఎక్కువ రెట్లో టెంపరేచర్ తో దాన్ని ఉడికించాల్సి వస్తుంది. అందులో ఎక్కువగా కొవ్వు అనేది జంతువులో అధిక శాతం కొవ్వు అనేది పందిలో ఉంటుంది. అందుకే ఈ రోజు ఎక్కువగా అమెరికాలో రక్తపోటు అనేది అమెరికా వాసులోకి వస్తుంది. చంద్రగ్రహణం ఏర్పడింది. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాలతో బోధించారు. సహాబాలు అనుకున్నారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కుమారుని మరణానికి చంద్రుడు సూర్యుడు సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు అని కొంతమందిలో ఈ విషయము వ్యాప్తి చెందింది. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, సూర్య చంద్ర గ్రహణాలకి ఒక వ్యక్తి మరణానికి ఎలాంటి సంబంధము లేదు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధించారు. కాబట్టి ఈ సూర్యగ్రహణము చంద్రగ్రహణం సందర్భంగా మసీదులు క్లోజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే సూర్య చంద్రాదులను సృష్టించినటువంటి సృష్టికర్త అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఈ ప్రశ్న జవాబు ఆశిస్తున్నాను.